అండి, ఇప్పుడు ఈ రామాయణము పరీక్ష యొక్క మన యొక్క ఉద్దేశంతో ఈ జనహిత నుంచి ఈ సంస్కారాన్ని నేను అందించే ప్రయత్నంలో మేము చేసినటువంటి ఈ యొక్క రామాయణము పరీక్ష మీద మీ అభిప్రాయం చెప్పండి.
రామాయణము మా దృష్టిలో ఒక మహత్కావ్యము. శ్రీరాముడు ఒక ఆదర్శ పురుషుడు. మేము ఏ విధంగా కొలుస్తామంటే, రాముని యొక్క భావాలను ఏవైతే స్ఫూర్తిదాయకంగా ఉంటాయో ఆ మార్గంలో మనం వెళ్ళడానికి, ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఆయన యొక్క క్వాలిటీస్ మన లోపల రావడానికి, పిల్లల్లో చిన్నప్పటి నుంచి ఆ గుణగణాలు డెవలప్ కావడానికి, సో ఆ దిశగా ఇది ప్రేరేపిస్తుందని, ఆ విధంగా పిల్లలు చదివితే దాని మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఎస్పెషల్లీ వాళ్ళు అటువంటి ఎపిసోడ్ కానీ రామాయణం ఈరోజు జానకి రాముడు ఎన్నో ఉన్నాయి హాట్స్టార్లో మనం చూడడానికి. పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా తీసేదాన్ని, చాలా అద్భుతంగా ఉన్నాయి. సో వీటిని కనుక ఇట్లా నిర్వహిస్తే పిల్లలు చిన్నప్పటి నుంచి రెండు భావాలు వస్తాయి. ఆ నైతికత, ఆ వాల్యూస్ లైఫ్ లాంగ్ వాళ్ళకి వెంబడి ఉంటాయి. చాలా ముందుకు తీసుకెళ్తాయి వాళ్ళని, చాలా మంచిదని అభిప్రాయం.
మీ స్కూల్లో ఇప్పుడు ఈ రామాయణం గురించి మీరు ఇప్పుడు టీవీలు ఉన్న మీ దగ్గర ఉన్నాయి కదా టీవీలు, టీవీల ద్వారా వాళ్లకు
అవును. రెగ్యులర్గా 10th class పిల్లలకు ఎస్పెషల్గా వాళ్ళకి లెసన్ ఉంది నాన్ థియరీ ఉన్నందుకు వాళ్ళకి స్పెషల్గా అయితే ప్రత్యేకించి వాళ్ళకి రామాయణం చూపిస్తున్నాము.
ప్రదర్శన Ramayanam
సో మిగతా పిల్లలకు సమయాన్ని బట్టి వాళ్ళ ఇంటి దగ్గర చూడమని అంటున్నాం. సమయం దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తాం.
Okay, thank you.
Mahabharatam కానీ రామాయణం కానీ చాలా బాగుంది.
thank you మేడం. మీ స్కూల్ పేరు చెప్పండి.
సార్,
మీ ఏ స్కూల్ ఇప్పుడు స్కూల్ పేరు, మీ పేరు?
మా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ సేరిగూడ. నా పేరు భాగ్యమ్మ. నేను హిందీ టీచర్గా పనిచేస్తున్నాను. రామాయణము అనేది పిల్లల్లో రాముని యొక్క గుణగణాలు, అంటే రాముడు ఒక మంచి కొడుకుగా, మంచి అన్నగా, ఒక మంచి స్నేహితుడుగా అన్ని రకాలైన బాధ్యతలను అతను అద్భుతంగా పోషించాడు. ఒక మనిషి లాగానే మన మనుషుల మధ్యలోనే ఉంటూ ఒక అద్భుతమైన కార్యాన్ని చేసి రావణ సంహారం చేసి రామరాజ్యాన్ని నెలకొల్పిన వ్యక్తిగా అతని గొప్పతనాన్ని, రామాయణం యొక్క మూల అర్థాన్ని తెలియచేసే ఈ పిల్లల్లో ఇటువంటి గుణగణాలను పెంచుకోవడానికి, మన ఇతిహాసాలను మర్చిపోకుండా వాళ్ళకు మళ్ళీ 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 మన భారతదేశ మూలాలను గుర్తు చేసుకుంటూ ఈ పరీక్ష నిర్వహించడం ఎంతో అత్యద్భుతంగా మాకు అనిపించిందండి. ఈ పరీక్ష నిర్వహించినందుకు, రామాయణం క్విజ్ పరీక్ష నిర్వహించిన ఈ విశ్వ హిందూ పరిషత్
జనహిత.
వారికి ధన్యవాదములండి.